అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం పల్లపు సోమవరం గ్రామంలో మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పల్లె పిలుస్తుంది రా కదలిరా అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తెలుగు రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి గొంతిన శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ముందుగా ఎమ్మెల్యే రామకృష్ణ పర్యవేక్షణలో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని యోగాసనాలు చేశారు. అనంతరం గ్రామంలో కాలినడకన పర్యటించి ప్రజల వద్ద నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే గ్రామంలో యువకులతో వాలీబాల్ ఆడి సరదాగా గడిపారు. అదేవిధంగా పాకలో తయారు చేస్తున్న టిఫిన్ సెంటర్కి వెళ్లి అక్కడే టిఫిన్ తిని అక్కడ వారితో ముచ్చటించారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి పల్లె నిద్ర అనే కార్యక్రమం నిర్వహించి హా రాత్రి పల్లె రాత్రిలో పాల్గొని ప్రజలతో పాటు నేలపై కూర్చొని ప్రజల మనోభావాలు తెలుసుకున్నారు. అలాగే పల్లె పిలుస్తుంది రా అనే కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఏరువాక పౌర్ణమి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ తలపాగా కట్టుకుని నాగలి చేతపట్టి వ్యవసాయ క్షేత్రంలో అడుగుపెట్టారు. నాగలితో పొలం దున్నారు. తన చేతులతో వరి విత్తనాలు జల్లారు. రైతుల్లో ఆనందోత్సవాలు నింపారు. అలాగే ట్రాక్టర్ కూడా ఆయనే స్వయంగా నడిపి అన్నదాతలకు ఆనందాన్ని పంచారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీ రామారావు 42 సంవత్సరాల క్రితం పల్లె పిలుస్తుంది రా అనే కార్యక్రమాన్ని చేపట్టారని, అదే బాటలో ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పల్లె పిలుస్తుంది రా అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. అలాగే పట్టణాలకు దీటుగా పల్లపు సోమవారం గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఆ గ్రామంలో సోలార్ సిస్టమ్ ద్వారా కరెంటు అందించడానికి అధికారులు ముందుకు వచ్చారని తెలిపారు. అదేవిధంగా ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే ఏరువాక పౌర్ణమిని రైతులు ఎంతో ఆనందంగా నిర్వహిస్తారని తెలిపారు. రైతులకు ఖరీఫ్ కంటే ముందు వచ్చే వ్యవసాయ పండుగ ఏరువాక పౌర్ణమి అని పేర్కొన్నారు. రైతన్నలతో కలిసి ఏరువాక పౌర్ణమిలో పాల్గొనడం తనకెంతో ఆనందాన్ని ఇచ్చిందని తెలిపారు. రైతులను గౌరవించుకునేందుకు కూటమి ప్రభుత్వం ఏరువాక కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని పేర్కొన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి రైతులకు అన్ని విధాలా అండగా నిలవటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. అన్నదాతలు సాంప్రదాయ పంటలే కాకుండా ఉద్యాన పంటల వైపు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర urban finance corporation chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, మాజీ ఎమ్మెల్సీ బుద్దా నాగజగదీష్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి డీసీఎంసీ చైర్మన్ కోట్ని బాలాజీ, సర్పంచ్ గుంతిన నాగరత్నం, ఉగ్గిన రమణమూర్తి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, వేగి గోపి, బుద్దిరెడ్డి గంగయ్య, కర్రి సత్యనారాయణ, కాండ్రేగుల సతీష్, బలిజ ముసలినాయుడు, వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి రాష్ట్రం అంతా కూడా పల్లె నిద్ర
పెట్టారు. ఏదో ఉపన్యాసాల కింద డయాస్ మీద వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడం గురించి కాదు, మీతో కూర్చొని మీతో మమేకమై మీ కష్టసుఖాల్లో పాలు పంచుకోవాలని, మీలో ఒకటిగా మేము కూడా ఉండాలని. ఎందుకంటే మీతో కూర్చుంటే కదా తెలుస్తుంది మా కష్టాలన్నీ ఎప్పుడు తెలుస్తాయి, అప్పుడే కదా తెలుస్తాయి ఎంత. ఎందుకంటే మేము సీన్ చల్లగా ఉండాలని ఎందుకు అనుకుంటామంటే ఆయన చల్లగుంటే కూర్చోాలి మనం, అంతే కదా. ఆయన చల్లగా ఉంటే మీరు అందరూ చల్లగా ఉంటారు, మీ అందరూ చల్లగా ఉన్నప్పుడు ఆయన చల్లగా ఉంటారు. మీరు ఏమాత్రం బాగాలేకపోయినా ఆయన దీనంగా మొహం పెట్టుకొస్తారు, ఇట్లాగ అయిపోయిందండి అని చెప్పి. ఏంటి అంత దీనంగా మొహం పెట్టారు, ఏమైపోయిందంటే. వేదిక అలంకరించిన పెద్దలకు ఈ 3 రోజులు పల్లె పిలుస్తుంది రా కదలిరా అనే కార్యక్రమం గ్రామస్తులందరూ కూడా చిన్నపిల్లలతో సైతం అందరూ మమేకమై ఒక కుటుంబంలో ఉంది. 3 రోజులు కుటుంబంలో చిన్న పెద్ద అన్ని కూడా మర్చిపోయి అందరూ కూడా కలిసి కలివిడిగా మీలో ఒకటిగా కలుపుకున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఈ గ్రామం ఎందుకు నిర్ణయించుకున్నా అంటే ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ గ్రామంలో ఉన్న వాతావరణం సాధారణంగా ఈ రోజుల్లో ఇటువంటి వాతావరణం చూడటం లేదు గ్రామాల్లో. అటువంటి మంచి వాతావరణం అక్కడ ఉంది. ఆ మంచి వాతావరణం తీసుకొచ్చినటువంటి నాయకుడిని చూసి ఇది నిర్ణయించుకున్నాను నేను. ఆ నాయకుడు ఎవరు? శ్రీనివాస్. నేను రాజకీయాలకైతే ఇంక విరమించి దూరంగా ఉండాలని, ఇంక రాజకీయాలు శాశ్వతంగా గుడ్ బై చెప్పాలని సైతం నేను నిర్ణయం తీసుకునే ఉన్నాను. పైకి ప్రకటించలేదు కానీ ఆ నిర్ణయంతోనే ఉండిపోయాను నేను గత 10-15 సంవత్సరాలుగా. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి తీసుకొని వచ్చి రావాలి తప్పదంటే నేను పోటీ చేయను కానీ వస్తాను. ఎందుకంటే మంచి ప్రభుత్వం కావాలి, మంచి నాయకత్వం కావాలి, ఈ నాయకత్వాన్ని నిలబెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారితో ఒకటే చెప్పారు, మనకి ఇటువంటి నిస్వార్థ నాయకుడు కావాలి మనకి. వీళ్ళిద్దరు కాంబినేషన్ కృష్ణార్జున్ లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, వాళ్ళిద్దరూ కలకాలం ఆ టీం అట్టా ఉండాలి. అప్పుడే మన రాష్ట్రం చక్కగా మీదకి వెళ్తుంది. నేను అదే చెప్పాను, మీరు ఉండాలంటే మీ ఇటువంటి నాయకుల్ని మేము కాపాడుకోవాల్సిన అవసరం మాకు ఉంది కాబట్టి రాజకీయాలకి మీ పిలుపు మేరకు వస్తాయని చెప్పాం. ఎందుకంటే నిస్వార్థంగా అటువంటి రాజకీయ నాయకుడు ఎవరున్నారు చెప్పండి ఈ రోజుల్లో? పవన్ కళ్యాణ్ ఏది ఆశించి కాదు, ఆయన నిజంగా ఆశించి అయితే సినిమాలు కోట్లు సంపాదించి ఉండేవారు. ఆయన వాటి మీద దృష్టి పెట్టలేదు. ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి అనుకుంటున్నారు కాబట్టి అటువంటి నాయకుడు మనం కాపాడుకోవాలి. 10 కాలాల పాటు ప్రజా జీవితంలో అటువంటి నాయకుడు ఉన్నప్పుడే ఏ రాష్ట్రమైనా, ఏ దేశమైనా, ఏ పల్లె అయినా అభివృద్ధి సాధిస్తుంది. అందుకే ఈ రోజున ప్రతి గ్రామంలో ఈరోజు ధైర్యంగా గ్రామానికి వెళ్ళి పనులు చేయగలుగుతున్నాం అంటే అది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి దీంతో ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేయగలుగుతున్నాం.
ఈరోజు వీళ్ళిద్దరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిస్తే వారికి ఎదురే లేదు వారిద్దరికి. అటువంటి వాళ్ళు చూసాం కదా మహాభారతంలో కృష్ణార్జునులు ఏ రకంగా అయితే ఆ మహాభారతాన్ని జయించుకొచ్చారో అదేవిధంగా వీళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దగలిగేటువంటి నాయకత్వం ఉంది. నాకైతే మొదట ఎందుకు వచ్చావు మళ్ళీ అనేసి కొంతకాలం అనిపించింది, కానీ తర్వాత ఇప్పుడున్న పరిస్థితులు చూశాక సరైన టైంలోనే రాజకీయానికి మళ్ళీ పునఃప్రవేశించాం. మళ్ళీ ప్రజల దగ్గర మళ్ళీ రుణం తీసుకొని ఏమైతే ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి, గెలుస్తాం, ఓడిపోతాం, ఇవన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఇవి అడ్డం పెట్టుకొని మనం గ్రామాల అభివృద్ధి కుంటుపరచుకోకూడదు. గ్రామాల అభివృద్ధి జరుగుతూనే ఉండాలి. కానీ కక్షలతో, ఆవేశాలతో ఒకరి మీద ఒకరు గొడవలు పడి ఇటువంటి వాతావరణాన్ని మార్చి ఎన్నికలు అన్నది అయిపోయింది. అది ఇప్పుడు ఏంటంటే అందరం కలిసిమెలిసి మనం అందరం కూడా గ్రామాన్ని ఎలా అభివృద్ధి పరచుకోవాలి అంటే ఒక నాయకుల వల్ల అవుతుందని అయితే నేను నమ్మను. నాయకులతో పాటు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు సహకరించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతుంది, అప్పుడే పూర్తి స్థాయిలో వస్తుంది. దానికి మీ అందరూ కూడా సహకరిస్తారని నమ్మకే నాకుంది కాబట్టే ఈ గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం మోడల్ విలేజ్గా చేయాలి అని. తప్పనిసరిగా జాతీయ స్థాయిలో తీసుకువెళ్దాం. ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే రమణమూర్తి గారు చెప్పారు, ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలు కూడా నేర్చుకునే విధంగా చూసి ఈ గ్రామంలో ఎలా చేశారు, మేము మా గ్రామంలో అట్లా చేస్తామని చెప్పి శ్రీనివాస్ గారిని తీసుకొని వెళ్ళి మా గ్రామంలో కూడా చేయండి, మీ గ్రామంలో చేసినట్టని అడిగే రోజు తప్పనిసరిగా త్వరలో ఉంది. ఇప్పటికే చాలా మంది దృష్టి ఉంది. దీనికి మీ అందరూ కూడా సహకరించడమే కాకుండా అందరూ భాగస్వాములు కావాలి ఇందులో, ఈ అభివృద్ధిలో. ఏదో సర్పంచ్గా గెలిచాం, వాళ్ళకి ఇచ్చేశారు, లేదు నౌకరత్నంగా కూర్చోబెట్టాం, మా పని అయిపోయింది అనేసి ఉండకూడదు. అందరూ కూడా మమేకమై అందరూ కలిపి చేసుకోవాలి. ఒక కుటుంబం ఉంటే ఇంట్లో అందరూ కూడా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ అందరూ కూడా కలిపి ఏ రకంగా అయితే ఆ కుటుంబం గురించి ఆలోచిస్తామో, గ్రామం అనేసరికి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిపి చేయాలి. ఇది ఒకరి వల్ల కాదు. అందుకే సర్పంచ్ బోర్డు మెంబర్లు ఎవరైతే గెలిచారో వాళ్ళందరూ కూడా పంచాయతీ మెంబర్లు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత అప్పగించి వాళ్ళకి మళ్ళీ మీ నుంచి కూడా కొంతమందిని కమిటీగా వేసుకొని మీకు లైటింగ్ కానీ శానిటేషన్ కానీ ఏవైతే పనులు ఉన్నాయో ఒక్కొక్క పని ఒక్కొక్కరికి అప్పగిస్తే వాళ్ళ బాధ్యతగా ఇది నా పని అనేసి మీరు అనుకోవాలి. గ్రామం పరిశుద్ధంగా ఉండాలంటే మీరు సహకరిస్తారు కదా అవుతుంది. ఏదో ఈరోజు రోడ్డు వేసి వెళ్ళిపోతే ఆ రోడ్డు మళ్ళీ చక్కగా చూసుకోవాలి కదా. ఈరోజు మొక్కలు వేసి వెళ్ళిపోతే ఆ మొక్కలు బ్రతకాలి కదా.
ఇవన్నీ చేయాలంటే మీ సహకారం ఉండాలి. మీరు సహకరించినప్పుడే ఇవి 100కి 100% మనం చేయగలుగుతాం. ఒక ఆరోగ్యవంతమైనటువంటి గ్రామంగా కూడా రూపొందించాలి ఇది. అందుకే యోగా పెట్టాం. మీకు ఒక మంచి డాక్టర్ని కూడా తీసుకొని వచ్చి మీకు ఇంటి చిట్కాలు కూడా తెలియపరిచాం. రేపు 21 నుంచి 27 వరకు అక్కడ ట్రైనింగ్ క్లాసెస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఈ గ్రామం నుంచి ఒక 5గురిని సెలెక్ట్ చేసుకొని దానికి మన శ్రీని గారు కూడా వెళ్తా అన్నారు. వారు ఇంకా మిగతా వాళ్ళు కూడా గ్రామంలో చూసుకొని ఉదయం నూకరాజు ఒక ఆయన ఉన్నాడు, బత్తి నూకరాజు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వెళ్తారో ఇద్దరు ఏమో అక్క చెల్లెల్లో కూడా ఎవరో ఇద్దరు వెళ్ళాలి. వెళ్ళే రకంగా వేస్తే అక్కడ అన్ని నేర్చుకొని ఇక్కడ అందరికి కూడా తెలియపరచాలి. ఇక్కడ యోగా కూడా అట్టగే ఒక 4 రోజులు ఆయన పంపిస్తా అన్నారు. నేర్చుకొని ఎక్కడున్న పిల్లల్ని నేర్చుకొని అందరు కూడా తెలియపరిచి స్కూల్లో కూడా మనం రెగ్యులర్గా ఈ యోగా క్లాసెస్ పెట్టాలి. ఎందుకంటే మారుతున్నటువంటి పరిణామాలతో యువత అంతా కూడా ఇవి తెలియట్లేదు, వాళ్ళకి చెడు మార్గాలు వెళ్తున్నారు. అవి వెళ్లకుండా మనం ఆకట్టుకోవాలంటే వాళ్ళతో మమేకం అవ్వాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో మంచి యువత కూడా ఉంది. చాలా బాగా ఫుట్బాల్, వాలీబాల్ అయితే చాలా చక్కగా ఆడారు. నేను నిన్న చూశాను, మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళని ఎంకరేజ్ చేస్తే మీకు పెద్ద స్థాయిలో కూడా వాళ్ళు మెడల్స్ తెచ్చుకునేటువంటి మంచి ప్లేయర్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మాకు అనురాగానికి, అభిమానానికి ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటాననేసి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, సహకరించినటువంటి అందరికీ, మన సర్పంచ్ గారి నౌకరత్నం గారికి, ఈ పంచాయతీ బోర్డు మెంబర్లకు, ముఖ్యంగా మా సోదరుడు మన శ్రీనివాస్ గారికి, అందరికీ, వాళ్ళ టీం అందరికీ, అందరూ ప్రతి ఒక్కరూ ఎవరి బాధ్యత వాళ్ళు చేసుకుంటూ వెళ్ళారు. లేదంటే మెకానికల్గా ఇటువంటి కార్యక్రమం చేయడం కష్టం. మళ్ళీ అంత కార్యక్రమం ఇంకో గ్రామంలో చేయగలుగుతామని నాకే భయం వస్తుంది ఈ లెవెల్లోకి వెళ్ళాక. అటువంటి చక్కగా అంత రకంగా సహకరించారు అందరూ కూడా, అది ఆడ మగ అందరూ కూడా. నిన్న చూసాం, ఆడపిల్లలు మ్యూజికల్ చైర్స్ ఆడారు, చిన్న పెద్ద కాకుండా తల్లులు ఆడారు, పిల్లలు ఆడారు. వాళ్ళ ప్రైజ్ కూడా వచ్చింది. ఒక తల్లికైతే ప్రైజ్ వచ్చింది. అసలు చిన్నపిల్లలతో పోటీ పడి ప్రైజ్ రావడం అనేది సామాన్యమైన విషయం కాదు. అంటే అంత ఉత్సాహంగా ఉన్నారు, అది గొప్ప విషయం. ప్రైజుల గురించి కాదు కానీ అంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. అందు గురించి చాలా సంతోషం అనిపించింది. నిజమైనటువంటి గ్రామీణ వాతావరణం మళ్ళీ ఈ 3 రోజులు చూసాం. ఈ మధ్యకాలంలో గ్రామీణ వాతావరణం గ్రామాల్లో కూడా ఇవన్నీ చూడటం లేదు ఈ మధ్య. అందువల్ల ఇటువంటివి ప్రతి సంవత్సరం ప్రతి సందర్భంలో ఇటువంటివి జరిగితే మనలో కూడా ఐక్యభావం వస్తుంది, మనం మనం కలిసి ఉండేటువంటిది ఉంటుంది. లేదంటే పక్కింటి ఏం జరుగుతుందో ఆ పక్కింటికి తెలియదు. అటువంటి పరిస్థితులు అయిపోయినాయి. ఇప్పుడంతా మనం కలిసికట్టుగా ఉండి మళ్ళీ అందరూ కూడా కలిసి వసుదైవ కుటుంబం అంటారు. అంటే అందరూ ఒకటే కుటుంబం, మనం వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ ఒకటే అన్నారు. ఇందులో కులం మతం ఏవి కూడా అడ్డు రాకూడదు. అందరూ మనలో ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళని ఒక చెయ్యి చాదుకొని పైకి తీసుకురావాలి.
నేను మీకు ఇక్కడ ఇంకొక ప్రతిపాదన కూడా పెడుతున్నా. మనకి కాస్త డబ్బు ఉంటే పర్లేదు మాకు అనుకున్న వాళ్ళు దయచేసి నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కుటుంబాన్ని దత్తత చేసుకోండి. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు. దత్తత చేసుకొని అందులో ఒక పిల్లలనైనా సరే చదివించండి, మీకు అవకాశం ఉంటే చదివించండి. వాళ్ళు ఉద్యోగ అవకాశం వచ్చే వరకు కూడా వాళ్ళు ఆ కుటుంబాన్ని ప్రోత్సహించండి. అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. మీరు ఆ రకంగా చేస్తే మనకి భగవంతుడు మనకి మంచి చేస్తాడు.
మరి పల్లె పిలుస్తుంది రా, కదిలి రా అనేసి ఈరోజు మన గ్రామానికి గత 3 రోజుల నుంచి విచ్చేసి 2 రోజులు పూర్తిగా మన గ్రామంలోనే రాత్రి పగలు కూడా ఉండి మన గ్రామం తాలూకా కష్టాల సుఖాలు మీ తాలూకా అన్నీ కూడా తెలుసుకొని మీలో మీ ముద్దు బిడ్డగా, మీలో ఒక ఆత్మీయులుగా మీలో కలిసిపోయి మీ అన్ని సమస్యలన్నీ తెలుసుకొని ఆర్థికంగా మీరందరూ ఎలా పైకి రావాలి, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎలా పైకి రావాలని తపిస్తూ మీ గురించి ఇంత ఆలోచించిన నాయకుడు నేను ఇప్పుడు నేను బయలుదేరి 35 సంవత్సరాలు అయింది. కానీ రామకృష్ణ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, ఎంపీగా పనిచేసిన రోజు మన గణపర్తి బ్రిడ్జి కానీ, నర్సాపురం డామ్ కానీ, ఇవాళ మన గ్రామంలో డెవలప్మెంట్ కానీ ఇంత కృషి చేసిన నాయకుడు మళ్ళీ ఎప్పుడు చూడలేదు మనం. మరి ఈరోజు మళ్ళీ మనం ఒక అవకాశం భగవంతుడు మనకు కల్పించారు. మన శాసనసభ్యులుగా కొణతాల రామకృష్ణ గారిని మనం అందరం గెలిపించుకునే భాగ్యాన్ని ఆ భగవంతుడు మనకు కల్పించారు. కల్పిస్తే ఇవాళ గెలిపించుకున్నాం మనం. గెలిపించుకున్న తర్వాత ఈ రోజు మన గ్రామానికి 2.5 కోట్ల రూపాయలు ఇచ్చి ఏనుతునికి మనకి కనెక్టివిటీ కానీ, మన గ్రామంలో ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ, మన గ్రామంలోని ఇంటింటి కొలాయి కలసలు కానీ, మయాన్ని ఉండిపోయిన రోడ్లన్నీ కూడా ఏనందుకు కూడా సారు నిధులు మంజూరు చేసి ఉన్నారు. మరి ఇంత డెవలప్మెంట్ చేసి మన గ్రామానికి విచ్చేసి మన గ్రామం గురించి ఇంత పరితపిస్తున్నటువంటి నాయకులకి మన సోమవారం గ్రామం ఎప్పుడు కూడా మీకు కృతజ్ఞతలై ఎప్పుడు మీ రుణం తీర్చుకుంటాం సార్. మీకు ఎప్పుడు కూడా మీ వెనకాల అండ, మీ వెనకాల మీ ఆశీస్సులతో మీ అందరూ కూడా ముందుకు వెళ్తామని కోరుకుంటూ, మరి ఎలా ప్రతి ఇంటికి కూడా మన ఇంటింటికి.